హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ముందుగా యూట్యూబ్ మిత్రులందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. కనుమ పండుగ, ముక్కనుమ పండుగ అంటేనే ముక్క తింటూ గారెలు వండుకుంటాం కదండి. అందుకే నేను ఈ రోజైతే చికెన్ కర్రీ వండానండి. దానికి కాంబినేషన్గా గారెలు అయితే మెత్తటి గారెలండి, టేస్టీగా ఉండేలాగా మెత్తగా ఇలా తింటుంటే మైమర్చిపోయేలా ఉండే గారెలు వండానండి. ఇలా వండితే గారెలు చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటాయన్నమాట. చూసారు కదా, చూస్తుంటేనే గారెల్ని నోరూరుతుంది కదండి. ఇలా గారెలు వండాలంటే కొన్ని ట్రిప్స్ అయితే పాటించాలండి. దానివల్ల గారెలు మెత్తగా ఆయిల్ పీల్చకుండా అయితే వస్తాయండి. నేను ఒక బౌల్ తీసుకున్నాను. 2 కప్పులు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. కావాలంటే పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు. 2 కప్పులు మినపగుళ్ళు పిండి అయితే బాగా వస్తుంది కదండి మినపగుళ్ళకి, అందుకనే నేను తక్కువ తీసుకుంటున్నానండి. 2 కప్పులు మాత్రమే తీసుకున్నాను. వీటిని మనం నీళ్లు వేసి నానబెట్టుకోవాలండి. ఒక 4-5 గంటలైతే ఈ గుళ్ళను నానబెట్టాలి. అప్పుడే పిండి ఒదిగి ఒదిగి వస్తుంది. 2-3 సార్లు నేను ఇలా నీటిలో గుళ్ళను వాష్ చేసేసానండి. శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ కూడా 2-3 సార్లు కడిగి వంపేశాను. ఇప్పుడు నీళ్లు వేసి మూత పెడుతున్నానండి. ఇలా మూత పెట్టి ఒక 4-5 గంటలు పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఒక 5 గంటలు పక్కన పెట్టాను. 5 గంటల తర్వాత మూత తీసానండి. చూసారు కదా, గుళ్ళైతే ఎంత బాగా నానాయో, నానిపోయాయండి మినపగుళ్ళు. వీటిని మళ్ళీ ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే నానబెట్టి మనం ఒక 4-5 గంటలు అయ్యింది కదండి. మళ్ళీ కొద్దిగా స్మెల్ రాకుండా మళ్ళీ 2-3 సార్లు వాష్ చేసుకుని ఇలా కన్నాల బుట్టలో వేసుకోవాలండి. నీళ్ళన్నీ కూడా వాడిపోతాయి. అప్పుడు పిండి అయితే కరెక్ట్గా మనం రుబ్బుతుంటే చాలా బాగా వస్తుంది. ఒకే రకంగా వస్తుందండి. మనం 2-3 సార్లు వాయిలు పెట్టినా సరే, అదేనండి పిండి 2-3 సార్లు గ్రైండ్ చేసుకున్నా సరే మనకి ఒకే రకంగా చక్కగా వస్తుందండి. ఎక్కువ తక్కువ అవ్వకుండా నీళ్ళైతే పిండి ఒకే కంటెంటెన్సీలో వస్తుంది. గారి మనం మిక్సీలో రుబ్బేమా, గ్రైండర్లో రుబ్బేమా అన్నది కాదండి. కంటెంటెన్సీ కూడా ఎప్పుడు ఒకేలాగా రావాలంటే అప్పుడు గారి చాలా టేస్టీగా ఉంటుంది, బాగా వస్తుందన్నమాట. ఆయిల్ అయితే పీల్చదు. నేను ఒక 4 ఇంచుల అల్లం, ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశానండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఒక బౌల్లోకి తీసుకున్నానండి. చూసారు కదా, పిండి అయితే నేను తీసేసానండి. రుబ్బిన పిండిని ఒకే రకంగా నేను 3 వాయిలు పెట్టానండి చిన్న గ్రైండర్లో, కరెక్ట్గా వచ్చిందండి. చూసారు కదా, ఇలా నీళ్లు ఒక గిన్నెలోకి తీసుకుని వేసుకుంటే అలా తేలుతుంటే పిండి కరెక్ట్గా వచ్చినట్టండి. పిండిని ఇలా అయితే గ్రైండ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందనమాట అండి. చూసారు కదా, పిండి అయితే నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నాను కదా. ఇప్పుడు పిండిలో పచ్చిమిర్చి పేస్ట్ అయితే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్ అయితే పిండిలో వేసేసానండి. ఒక స్పూను జీలకర్ర తీసుకుంటున్నానండి నేను. జీలకర్ర కూడా మంచి టేస్ట్ అయితే వస్తుందండి గారెలో వేసుకుంటే. రుచికి సరిపడగా నేను మెత్తటి ఉప్పు అయితే వేసానండి. తరిగి పెట్టుకున్న కరివేపాకు వేస్తున్నానండి ఒక గుప్పుడు. పుదీనా కూడా ఒక గుప్పుడు వేస్తున్నాను. కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర వేయట్లేదు. ఒక్కసారి పిండిలో బాగా ఇలా కలుపుకోవాలండి. బాగా రఫ్ చేసుకుంటూ సాల్ట్ అంతా కూడా పచ్చిమిర్చి పేస్ట్ కూడా పిండిలో బాగా కలిసేలాగా ఇలా రఫ్ చేసుకోవాలండి. ఇలా ఎక్కువగా రఫ్ చేసుకోవడం వల్ల గారైతే మెత్తగా వస్తుందండి. ఇదేనండి ఒక మంచి ట్రిప్ అండి ఇది. మనం పిండంతా కలుపుకునేటప్పుడు ఇలా బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ రఫ్ చేసుకోవాలండి. బాగా ఇలా పైకి కిందకి పిండిని బాగా రుద్దితే గారైతే చాలా మెత్తగా వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఉండైతే ఇలా వచ్చేలాగా చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. మంచి ఉండ సరిగ్గా అయ్యే కంటెంటెన్సీ అండి ఇది. పిండి ఇలా రుబ్బుకోవాలండి. ఇప్పుడు మనం గారెలు వేసుకోవడానికి ఒక పేపరు అలా ఏం తీసుకోని అవసరం లేదండి. ఒక టీ చిక్కం తీసుకుని దాని మీద ఒక ఉండ వేసుకుని ఇలా హోల్ పెట్టుకుని స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా హోల్ చేసి టీ చిక్కం మీద పెట్టిన గారెని ఇలా వదిలేసుకోవడమేనండి. మొత్తం గారెలన్నీ కూడా ఇలానే టీ చిక్కం మీద పెట్టి వదిలేసుకోవచ్చండి. లేదంటే మీరు ఏదైనా పేపర్ తీసుకున్నా సరే, కొంతమంది అయితే చేత్తో వేస్తారు కదా, అలా వేసినా సరే గారెల్ని ఇలా ఈజీగా హోల్స్ పెట్టుకుంటూ ఆయిల్లో చిక్కం మీద పెట్టి వదిలేసుకోవచ్చండి. ఇలా వేయడం వల్ల మనకి చెయ్యి కూడా కాలదండి. అసలు వేడైతే మన చేతికే పట్టదండి. చాలా బాగుంటుందండి. ఇలా టీ చిక్కం మీద ఉండ తీసి పెట్టుకుని హోల్ చేసి వేసుకుంటే చాలా ఈజీగా కష్టం లేకుండా ఉంటుందండి. వేడి కూడా చెయ్యికి తగలకుండా. ఇలా మొత్తం గారెలన్నీ కూడా నేనైతే ఇలా టీ చిక్కం మీద పెట్టి వేసేసానండి. వేసిన గారెలని అటు ఇటు తిప్పుకుంటూ గారెలు బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలా ఏపుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ నీటిలో ఏగుతున్నట్టు అనిపిస్తుంది కదా, అస్సలు గారెలు అయితే ఆయిల్ పీల్చట్లేదండి. నేనైతే వేసిన గారెలన్నీ కూడా ఇలా తీసేస్తున్నానండి. గారెలు అయితే మంచి కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయండి. ఇలా రుబ్బితే చాలా బాగా వస్తాయండి. మెత్తగా కూడా ఉంటాయన్నమాట గారెలు. నేనైతే మూకుట్లోంచి గారెలన్నీ కూడా ఇలా వాయి వాయిల కింద నాకు 5-6 వాయిలు పైనే అయ్యాయండి. 2 కప్పుల మినప్పిండికి కూడా మినప గుళ్ళకి నేను అన్నీ కూడా చూసారు కదా, గారెలు అయితే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఇంకా చికెన్లో వేసుకుని చికెన్ కర్రీలో వేసుకుని తింటే అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. గారె కూడా చాలా మెత్తగా అయితే వచ్చిందండి. దూదిలా ఉంది.
చాలా బాగా వచ్చాయండి గారెలు. తప్పకుండా మీరు గారెలు ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చాలా బాగా అయితే వస్తాయండి. ఈరోజు నేనైతే చికెన్ కూర వండానని చెప్పాను కదా! గారె చూసారా ఎంత మెత్తగా ఉందో దూదిలాగా. నేనైతే చికెన్ కూర వేసుకుని గారెలు అయితే తింటున్నానండి. చూసారు కదా, గారె తింటుంటే మైమర్చిపోవాలన్నమాట అండి. అంత మెత్తగా రావాలంటే నేను చెప్పిన ట్రిప్స్ అన్నీ కూడా పాటిస్తూ గారెలు వేస్తే చాలా బాగా వస్తాయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.